శ్రీకాకుళంకి భారీ హెచ్చరిక, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉత్తరాంధ్రకు బిగ్ అలర్ట్. అయితే అల్పపీడనం తీరం దాటిన ఉత్తరాంధ్రకు మాత్రం భారీ వర్షం ఉంది. అల్పపీడనం ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పల్నాడు, కృష్ణా తదితర జిల్లాల్లో వర్షాలు పడతాయని చెబుతోంది వాతావరణ శాఖ. అయితే వాయుగుండం తూర్పు భారతం మీదుగా వాయువ్య భారతం వైపు ప్రయాణించి బలహీన పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అయితే వచ్చే వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. కోస్తా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా అదేవిధంగా మంచం గుట్టపోటులో గరిష్టంగా నలభై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉత్తర కోస్తా జిల్లాలోని పలు ప్రాంతాల్లో పది మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వాన పడింది. శ్రీకాకుళం నుంచి పల్నాడు జిల్లా వరకు ఉసురు వాతావరణం కొనసాగుతోంది. ఐదు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పదిహేడు జిల్లాల్లో వర్షపాతం మెరుగుపడింది. రాయలసీమలో మాత్రం వర్షం లోటు కనిపిస్తోంది. ఏది ఏమైనా కానీ శ్రీకాకుళం జిల్లాలోకి అయితే తుఫాన్ ఎఫెక్ట్ గా ఉన్నట్టుగా తెలుపుతున్నారు. Thank for watching friends.